తెగిపడ్డా నింగి సుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. అయినా మేం భారతీయులం, అయినా మేం భారతీయులం, అయ్యో అయ్యవ్వలేని అనాథలం. తెగిపడ్డా నింగి సుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. నమ్మిచ్చిన అయ్య గొంతెట్ల గోసిండో, 10 నెలలు నా తల్లి నన్నెట్ల మోసిందో. నమ్మిచ్చిన అయ్య గొంతెట్ల గోసిండో, 10 నెలలు నా తల్లి నన్నెట్ల మోసిందో. ఆనాటి ఆ కుంతి కర్ణుణ్ణి గనలేదా? ఆనాటి ఆ కుంతి కర్ణుణ్ణి గనలేదా? అయ్యలార మీరు ఆ కథ వినలేదా? తెగిపడ్డా నింగి సుక్కలం, సెత్తకుండి కాడి కుక్కలం. అయినా మేం భారతీయులం, అయినా మేం భారతీయులం, అయ్యో అయ్యవ్వలేని అనాథలం. ఇస్తారాకుల ఉన్న ఎంగిలి మెతుకులు అయ్యవ్వ ఎవరని ఎక్కిరియవట్టే. రందిలేని మంది రచ్చ బండ కాడ కాకులై కళ్ళల్ల నన్ను వడవవట్టే. ఇస్తారాకుల ఉన్న ఎంగిలి మెతుకులు అయ్యవ్వ ఎవరని ఎక్కిరియవట్టే. రందిలేని మంది రచ్చ బండ కాడ కాకులై కళ్ళల్ల నన్ను ఒడవవట్టే. నాలుగు తలల బ్రహ్మ గీతట్ల గీసిండా, నాలుగు తలల బ్రహ్మ గీతెట్ల గీసిండో, నీతి లేని మనిషి రాతెట్ల రాసిండో. తెగిపడ్డా నింగి సుక్కలం, సెత్తకుండి కాడి కుక్కలం. అయినా మేం భారతీయులం, అయినా మేం భారతీయులం, అయ్యో అయ్యవ్వలేని అనాథలం. తల్లి ఒడిలో ఊగలేదు, తల్లి రొమ్ము పాలు దాగలేదు, ముగ్గు బువ్వ తినలేదు, అవ్వ సెయ్యి వట్టి నడువలేదు. కళ్ళు తెరవని నన్ను కర్మకు వదిలేసి మర్మంగా నీ పీడ వదిలించుకున్నావే. పేగు తెంచిన తల్లి పేరు పెట్టకపాయే, జన్మనిచ్చిన తండ్రి కూడు పెట్టకపాయే. ఓ తల్లి పారయ్య మనసెట్లా వచ్చిందే?
ఓ తల్లి పారయ్య మనసెట్లా వచ్చిందే, పుట్టినప్పుడే నన్ను సంపుతే బాగుండే. తెగిపడ్డ నింగి సుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం, అయినా మేం భారతీయులం, అయినా మేం భారతీయులం, అయ్యో అయ్యవ్వలేని అనాథలం.